సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు ఫిబ్రవరి 1. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని. ఎఫెసీ 3:9-10. దైవ కృప వలన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మగదుము. మనకు తెలియని విధముగా రాత్రింబగుళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో ఏర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభు అనును. అతనిని ఇంత సౌందర్యముగా ఏ విధమున చేసితివని దూతలు ప్రభువుతో అందురు. ఇవి కట్టుకథలు కాదు గాని దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహం అంతటిచే ప్రశంసించబడుదుము. మనము బైబిలులో ఆది కాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవుడు ఇదే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనపరచుటకే ఈ కార్యమును ఇప్పుడు.